మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే vlog మొత్తం చూసిన తర్వాత మీకు ఒకవేళ నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు రెండు పసుపు దంచే ఫంక్షన్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ది అయితే రవలీదనమాట. రవలీకి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయ్యేటప్పుడు నేను ఒక వీడియో పోస్ట్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక సరదాగా జరిగిన ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అని నేను టైటిల్ అయితే పెట్టాను, ఒకసారి చూడండి. అలాగే మా ఆయన గారు వాళ్ళ మేనత్త మనవడండి భాను, తినది కూడా ఈరోజే పసుపు దంచేది అయితే పడిందనమాట. పెళ్ళిళ్ళు మాత్రం వేరే వేరే డేట్లలో పడ్డాయిలేండి, టెన్షన్ అయితే ఏమీ లేదు. ఇక్కడ కొంచెం ముహూర్తాలు పెట్టేటప్పుడు కూడా పెళ్ళిళ్ళు డేట్లు చూసుకొని పెట్టుకుంటారు, ఎందుకంటే ఒకే ఊరు వాళ్ళు కదండి, అన్ని ఫంక్షన్స్కి అటెండ్ అవ్వాలని చెప్పి. ముందైతే రవలీది మార్నింగ్ 9:30కే అనమాట. అందుకని ముందు రవలి వాళ్ళ ఇంటికైతే వచ్చాము. రవలి వాళ్ళ అమ్మగారు మా ఆడపడుచు ఇద్దరు తోటి కోడళ్ళేనండి, చిన్నత్త పెద్దత్త కోడళ్ళు అనమాట. స్టార్టింగ్లో చూడండి అమ్మాయిలైతే పసుపు దంచేటట్టు బొమ్మల్ని ఎంత బాగా సెట్ చేశారో, అలాగే గౌరమ్మ సెట్ని కూడా పెట్టారండి. రుబ్రోలు, సన్నికాలు, అలాగే తిరగలి, పసుపు దంచేది ఉంటుంది కదండి, అది కూడా పెట్టారు. అలాగే లక్ష్మీదేవిని పెట్టి రెండు వైపులా ఏనుగులను అయితే పెట్టారండి. స్టార్టింగ్లోని బాగా డెకరేషన్ చేశారు. నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. వచ్చిన వాళ్ళందరూ దాన్నే చూస్తున్నారు. అలాగే లక్ష్మీ పిన్ని కొంచెం పూజలు అయితే ఎక్కువ చేసుకుంటుందండి రవలి వాళ్ళ అమ్మగారు అనమాట. చూడండి ఎంత నిండుగా మనం ఏ పూజ చేసుకున్నా ఏది చేసుకున్నా మనం ఇంట్లో ఏ కార్యక్రమం తలపెట్టుకున్నా ముందు పూజ అనేది కంపల్సరీ కదండి. ఆ పూజ అయితే చేసుకుంది బాగా, నాకు అందుకే తీయాలనిపించింది, తీసాను. ఇప్పుడైతే బయట అందరూ పసుపు దంచడం అయితే అయ్యిందండి. ఆ దంచేటప్పుడు అయితే వీడియో తీయడానికి అవ్వలేదన్నమాట. మాకు ఎండాళ్ళలో జనాలు చాలా విపరీతంగా వస్తారు, నిలబడ్డానికి కూడా ప్లేస్ ఉండదు. వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత మేమైతే తోటికోడళ్ళమి దంచుతూ వీడియో అయితే తీసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ బయట వినాయకుడికి పూజ చేసి అక్షంతలు అవి వేసి పసుపు దంచడం బయట అయిన తర్వాత ఇప్పుడు ఇంట్లో అమ్మాయిని అయితే కూర్చోబెట్టి ఆ ముందునైతే తిరగలను పెడతారండి. దానిలోనైతే పెసలు ఇంకా పచ్చిశనగపప్పు బియ్యము వేసి వచ్చే మొత్తం ఎవరెవరైతే వస్తారో తాంబూలాలు తీసుకోవడానికి ముత్తైదువులందరూ బయట ముందు పసుపు అది దంచి వినాయకుడి దగ్గర అక్షంతలు వేసి వచ్చిన తర్వాత లోపలైతే ఇందులో ఇప్పుడు అమ్మాయికి పెళ్ళికి నలుగు పెట్టేది ఉంటుంది కదండి, ఆ మొత్తం వేసి ఇసురుతారనమాట. తర్వాత అమ్మాయికి అక్షింతలు వేస్తారండి. వేసిన తర్వాత అయితే తాంబూలాలు అయితే ముందు పెద్దవాళ్ళకైతే ఇప్పిస్తారు. ఇదిగోండి ఇక్కడైతే కూర్చోబెడుతున్నారు, పెద్దవాళ్ళతోనైతే కూర్చోబెట్టిస్తున్నారనమాట.
అక్షింతలు వేస్తున్నవిడైతే మా ఆడపడుచు వాళ్ళ అత్తగారండి. ఇంకా పెద్దవాళ్ళు అక్షింతలు వేసి ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాత ఇంకా ఒకరు ఒకరు వస్తూ ఉంటారు కదండి. ఇంకా వాళ్ళందరూ అయితే అక్షింతలు వేస్తారండి. అక్షింతలు వేసిన తర్వాత ఇక్కడ తిరగలైతే పెట్టారు కదా, అందులోని ఈ పెసలు ఇంకా పచ్చిశనగపప్పు బియ్యం ఉంటుంది కదండి, అవన్నీ తిరగల్లోనైతే వేసి ఇసురుతారనమాట. చూడండి చాలామంది క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది కదా, ఒక్కొక్కరు వస్తున్నారు. ఇదిగోండి మా చిన్న అత్తగారు కూడా తిప్పుతున్నారనమాట దీని తిరగల్ని. ఇదేంటో కానీ కర్ర ఇలా పట్టుకుంటే ఒక్కోసారి ఊడిపోతుందండి. పాపం అందరూ చాలా కష్టంగానే తిప్పుతున్నారనమాట. ఒకళ్ళ తర్వాత ఒకరు, ఒకళ్ళ తర్వాత ఒకరు. స్టార్టింగ్లోనే ద్వారబంధం దగ్గరే బయటన గంధం పెట్టి బొట్లు అయితే పెడుతున్నారు. లోపలికి వచ్చాక అక్షింతలు అయితే తీసుకుంటున్నారు. అందరితోని ఆశీర్వాదాలు అయితే ఇప్పిస్తున్నారండి. ముందైతే ఒక 9 మందికి కానీ 11 మందికి కానీ తాంబూలాలు ఇప్పిస్తారండి. ఇప్పించిన తర్వాత ఇంకా క్రౌడ్ ఎక్కువైపోద్ది అనమాట. ఓన్లీ అక్షింతలు వేసేస్తే ఇంకా మిగిలిన వాళ్ళకి ద్వారబంధం దగ్గర నించొని అవైతే తాంబూలాలు కవర్లో పెట్టి ఇచ్చేస్తారండి. లేకపోతే ప్రతి ఒక్కరికి ఇంకా ఈ అమ్మాయే ఇవ్వాలంటే అక్కడ జనాలు ఎక్కువైపోతారని ఇంకా కొంచెం తిరగలైతే ఖాళీ అయిందని చెప్పి మా తోటికోడళ్ళం అయితే ఇసిరామన్నమాట. ఇదిగో చూడండి, ఇంకా జనాలు ఎక్కువ అవుతున్న కొద్దీ ప్రతి ఒక్కరు వెళ్ళి అమ్మాయితోనే తీసుకోవాలంటే ఇంకా లేట్ అయిపోద్దని ఇంకా అక్కడ కూడా తాంబూలాల్ని పెట్టి అమ్మాయికి ఇచ్చి ఇప్పించడం కష్టం కదా. ఒక 9 మందికి కానీ 11 మందికి కానీ ఇచ్చిన తర్వాత ఇలా తాంబూలాలను అయితే ఇలా కవర్లో పెట్టేసి అందులోనైతే ఒక ఫ్రూటీ ప్యాకెట్ని అయితే పెట్టి వచ్చిన వాళ్ళందరికీ ఇస్తున్నారు. ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి కదండి, వచ్చిన వాళ్ళకి ఏదో ఒకటి తాగడానికి ఇవ్వాలి. ఇంకా గ్లాసుల్లో వేసి డ్రింకులు వేసి ఇవ్వాలన్నా కొంచెం టైం అయితే వేస్ట్ అయిపోద్ది. ఇంకా అందుకని కవర్లోనైతే పెట్టి ఇచ్చేస్తున్నారు ఫ్రూటీలు. ఎవరికి నచ్చితే వాళ్ళు తాగుతారు, లేకపోతే ఇంటికైనా పట్టుకెళ్ళిపోతారు కదండి. అందుకని చెప్తున్నాను అనమాట. అరుణా పిన్ని అందరికీ ఇచ్చింది. ఇంకా వచ్చిన వాళ్ళు తాంబూలాలు తీసుకొని వెళ్ళిపోవడము మొత్తం అంతా అయిపోయింది కదండి. ఇంకా కూర్చున్నాం అనమాట కొంచెం. ఈ లోపు ఇంకా కొంచెం ఫోటో సెక్షన్ అయితే అవుతుందండి. అక్కడ పెళ్లి కూతురు అయితే అక్క ఖాళీ అయిపోతే మనము ఫోటోలు దిగుదాము అని అన్నది. సరే ఈ లోపు వాళ్ళందరిది అయ్యాకైతే మేము వస్తామని చెప్పాము. ఇదిగోండి మా అరుణ వాళ్ళ అత్తగారండి ఈవిడ. బియ్యంలోనైతే వేపాకులు ఉన్నాయన్నమాట, వాటి అన్నిటిని తీస్తున్నారు. ఇంకా తెల్లవారి 4కో 3కో లేసిందటండి, బోల్డ్ పని చేసిందట. మా ఆడపడుచు అయితే కాలు పీకేస్తుంది అని కిందన కూర్చుండిపోయింది. మేమైతే అంత బేగా నేనైతే వెళ్ళలేదండి. నేనైతే ఒక 9:30కి అలాగ వెళ్ళాను. ఇంక ఈరోజు పెద్ద పాపకు కూడా ఎగ్జామ్ ఉందండి. పాప వెళ్ళిన తర్వాత నా పూజ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత పిల్లలకి టిఫిన్ పెట్టాక వెళ్ళాను. ఈ మామగారు రవలి వాళ్ళ నానమ్మగారండి. మా పెళ్ళైన కొత్తలో మేము మా అత్తగారి ఇంట్లో ఒక 5 years ఉన్నాము. అప్పుడు మా వెనకాతలు ఉండేవారు, చాలా బాగా మాట్లాడేవారండి మామగారు. మేము వెళ్ళేటప్పుడు అయితే ఫస్ట్ స్టార్టింగ్లో టిఫిన్ అమ్మేవారు అనమాట. ఇదిగోండి అరుణ పిన్ని జ్యోతి వాళ్ళ అమ్మ ఎలాగ హాయ్ చెప్తుందో చూడండి.
ఇంకా అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోయాక, అక్క నేను కొన్ని స్టిల్స్ చెప్తాను అక్క, మీరు నాలాగే నేను ఎలా చేస్తున్నానో అలా చెయ్యండి అక్క, కొన్ని ఫొటోస్ అయితే దిగుదాం అన్నది. రవలి మాత్రం చాలా ఐడియాలు ఇస్తుందండి. చాలాసార్లు డ్యాన్సులు, చాలా షార్ట్ వీడియోస్ అలాంటివన్నీ చాలా ప్లానింగ్లు ఇస్తుంది అనమాట. శివరాత్రి వచ్చిందంటే కూడా ఈ గేమ్ ఆడదాము, ఆ గేమ్ ఆడదాము అని అంటది. చేసుకున్న అబ్బాయి మాత్రం చాలా టైంపాస్ అది ఏం లేకుండా అయితే ఉండడండి. ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తుంది. ఇంకా ఫొటోస్ దిగడం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మా ఆయన గారు వాళ్ళ మేనత్త మనవడని చెప్పాను కదండి భాను, అక్కడికైతే తాంబూలాలు తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. ఇంక ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది. ఇంక అందుకని మేము ముగ్గురు తోటికోడళ్ళమి, అలాగే రేవతి వాళ్ళ అమ్మగారు, అలాగే అరుణ పిన్ని వెళ్తున్నాము. చాలామంది అయితే ముందు వెళ్ళొచ్చారు. ఇంకా మేము అక్కడికి వెళ్ళేటప్పటికి భానుకైతే ఫస్ట్ మేము అక్షింతలు వేసామండి. వేసిన తర్వాత ఇంకా పసుపు అయితే దంచడానికి తీసుకున్నాం అనమాట. మేము వెళ్ళినప్పటికి ఇక్కడ కొంచెం జనాలు కూడా తగ్గారండి. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఇక్కడికి కూడా వచ్చారు. కానీ మేము రావడం అయితే కొంచెం లేట్ అయిపోయింది కదండి బాగానే. అందుకని ముందైతే పసుపు దంచాము. ఈలోపు అత్తయ్య అయితే గౌరత్తి నన్ను పిలుస్తున్నారు, అమ్మ కోడళ్ళు మాతో కూడా దిగండి ఫోటోలు, మీ ముగ్గురు తీయించేసుకున్నారు అనేసి అంటున్నారు. ఇంక వీళ్ళకైతే రోకళ్ళు అయితే ఇచ్చేసానండి. ఇచ్చేసి మళ్ళీ ఫోటో అయితే దిగడానికి వచ్చాను. భాను అయితే చెప్తున్నాడు, వదిన నీ వీడియోస్ రోజు నేను చూస్తున్నాను, ఒక్క వీడియో కూడా నేను మిస్ అవ్వను వదిన, ప్రతి వీడియో నేను చూస్తున్నానని చెప్తున్నాడు. నాకు ఇప్పటి వరకు తినైతే వీడియోలు చూస్తున్నారనేసి నాకు తెలియదండి అసలు చెప్పే వరకు అయితే. అంటే యూట్యూబ్లోని చూసే వాళ్ళకి చాలామందికి రికమెండ్ అవుతుందని తెలుసు, కానీ తిను చెప్పే వరకు తెలియదు. ఇగో వీళ్ళింట్లో కూడా చూడండి, చక్కగా నిండుగా దేవుడి గది అయితే బాగా కనబడుతుంది కదా. ఇంట్లో ఏ కార్యం తలపెట్టినా ముందు పూజ చేసుకున్న తర్వాతే కదండి మొదలు పెడతారు. వీళ్ళు కూడా చాలా చక్కగా పూజ అయితే చేసుకున్నారు. ఇందాకైతే బయట నా పెట్టినవి అవి వీడియో తీయలేదని ఇప్పుడైతే తీయడానికి వచ్చానండి. మేము వచ్చేటప్పుడు దంచడం అది మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా, పాపం పెట్టిన డెకరేషన్ అంతా అయిపోయిందండి. అలాగే చూడండి రోకలికి ఎంత బాగా పువ్వులు అవి పెట్టారు. ఇంకా భాను కూర్చున్న బ్యాక్గ్రౌండ్ కూడా నాకు బాగా నచ్చిందండి. వెనకాతల వెంకటేశ్వర స్వామి నామాలు అవి పెట్టారు కదా. ఇదిగోండి ఈవిడ కూడా మా ఆయన గారికి మేనత్త కోడలేనండి. ఇంకా వీళ్ళందరూ హాయ్ చెప్తున్నారు. ఇదిగోండి చెప్తుంది కదా, ఈవిడ కూడా మా ఆయన గారు వాళ్ళ మేనత్తకి కోడలే అవుతారు. ఇదిగోండి భాను మాత్రం మా వదిన చాలా బాగా వీడియోలు తీస్తుందని ఫోటోగ్రాఫర్కి చెప్తున్నారు. భాను వాళ్ళ నాన్నగారండి అతను, అక్కడి నించున్న అతను. అలాగే వాళ్ళ అమ్మగారు ఈవిడ, అమ్మ మా మేనమామ కోడలు యూట్యూబ్ వీడియో చేస్తుందని వాళ్ళ ఆవిడకి చెప్పాడు అని చెప్తుంది నాతోని. వీళ్ళందరూ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారండి. ఇదిగోండి భాను వాళ్ళ సిస్టరు, ఇంకా వాళ్ళ బావగారండి ఇతను. వాళ్ళు కూడా అన్నమాట. ఇంకా అందరినీ చూపించాను కదండి, ఇంకా వాళ్ళని కూడా చూపించాను. ఫైనల్గా తాంబూలాలు అయితే తీసుకొని రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఇదిగోండి వీళ్ళిద్దరూ మా ఆడపడుచులేనండి మా ఆయన గారికి.
చిన్నాన్న వాళ్ళ పిల్లలు ఇద్దరు ట్విన్స్ అండి. ఇద్దరు ఎండాడలోనే ఉంటారు. ఆ ముందున్న అమ్మాయి మా ఇంటి వెనకాతల ఉంటుందండి, దివ్య. ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ బయలుదేరి రవలి వాళ్ళ ఇంటికైతే వచ్చామండి. మేము వచ్చేటప్పటికి ఇదిగోండి మా చిన్నత్తగారుని, అలాగే ఆ పక్కన ఎల్లో శారీ ఆవిడ మాకు తోటికోడలే అవుతుందండి సావిత్రి, ఆవిడ కూడా దంచుతుందన్నమాట. ఈరోజు పసుపు దంచిన తర్వాత చాలామంది మిల్లుకైతే ఇస్తారు, కానీ ఇక్కడ ఎండాడలో ఎక్కువ మంది అయితే మిక్సీ అయినా చేసి పిండిలాగా చేసుకుంటారండి, లేదంటే దంచి ఇక్కడే గుడ్లోనైతే జల్లిస్తారనమాట. మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి వచ్చి ఫ్రూటీ అయితే మా తోటికోడలికి ఇస్తున్నాడండి, ఎండలోండి వచ్చిందనేసి. ఇదిగోండి చూడండి ఎంత బాగా దంచేస్తున్నారో. మరి మాకైతే చాలా కష్టం, మేము ఎప్పుడు దంచలేదు. ఇగో ఈవిడ కూడా అక్కడి నుంచి నేను ఇక్కడికి వచ్చాను, 2 ఫంక్షన్లకి అటెండ్ అవ్వాలని చెప్తున్నారనమాట. ఇంకా వీళ్ళైతే ఇంకా కొట్టేటప్పటికైతే అదైతే కదిలిపోయిందండి. ఇంకా అక్కడ నుండి లోపలికి వచ్చాము. ఇంకా రవలి ఉన్నదంటే ఏదో ఒక గేమ్స్ ఆడదాం అక్క, టైం పాస్ చేసుకుందాం అని అంటది. ముందైతే సినిమా పేర్లు చెప్పి ఆ సినిమా పేర్లని యాక్షన్ లాగా చెప్పి అది చెప్పమంటుంది అనమాట. నెక్స్ట్ ఏమో డైలాగులు కూడా చెప్పమంటుంది. నాకైతే ఒక సినిమా పేరు వచ్చిందండి. నేను ఇప్పటి వరకు ఎప్పుడూ టీవీ షోస్లో చూశాను, అలాగే సినిమాల్లో చూశాను ఇలాంటి ప్రోగ్రాములు, కానీ నేను ఎప్పటి వరకు ఎప్పుడు పార్టిసిపేట్ చేయలేదు. నేను స్కూల్ చదివేటప్పుడు చాలా గేమ్స్ ఆడాను, ఖోఖో ఆడాను, అలాగే రింగు ఇలాంటివన్నీ ఆడేదాన్ని. కానీ ఇలా యాక్షన్ చేసేదైతే నేను ఎప్పుడు చేయలేదు. కాకపోతే వీళ్ళు ఇంకా బలవంతంగా యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నావు, నీకు చాలా టాలెంట్ ఉంది, నువ్వు చెప్పు చెప్పు అంటే పోన్లే అందరూ చేశారు నేను కూడా చేసేద్దామని వెళ్ళాను. కానీ నాకు విచిత్రమైన సినిమా పేరు వచ్చిందండి, సాహస బాలుడు విచిత్ర కోతి అంటండి అదట సినిమా పేరు అంట. దాన్నేమో నన్ను యాక్షన్ చేసి చెప్పమన్నారు. అది ఎలా చెప్పాలో నాకు అర్థం అవ్వట్లేదు. బాలుడంటే ఇలా కిందకు చూపించి బాబుని చూపించవచ్చు, సాహస అంటే ఎలా చెప్పాలా అని ఇలా చెప్పేటప్పటికి అందరూ బాణమా బాణమా అని అడుగుతున్నారు. నాకైతే ఇంకా నవ్వొచ్చింది, నేను చెప్పగలనా లేదా అని. అయితే ఫస్ట్ పదం వదిలి అక్క, రెండోది ఉంటుంది కదా అది ఏటో చెప్పు, అప్పుడు ఫస్ట్ది మేము అర్థం చేసుకుంటామని రవలి ఇంకా మా లాస్ట్ తోటికోడలు అంటున్నారు. అయితే రెండోది చెప్పాలా అని బాలుడు అని చెప్పి అక్కడ బాబు ఉంటే ఇలా ఇలా అన్నానండి. అంటే బాబా బాబా అంటే కాదు, బాబుకి ఇంకో పేరు చెప్పమని సైగ చేస్తే బాలుడా అంటే అవునంటే అప్పుడు సాహస బాలుడు అని చెప్పగలిగారు అనమాట. అలాగని ఇలాగనేటప్పటికి ఈలోపు ఆ అవతల టీం వాళ్ళు మాత్రం ఒప్పుకోలేదండి. ఆ టైం అయిపోయింది, చీటింగ్, మేము ఒప్పుకోము ఒప్పుకోము అనేసారనమాట. అక్కడ వరకు చెప్పాను కానీ విచిత్ర కోత అంటే ఎలా చెప్తానండి, నేనైతే భయపడ్డాను. నెక్స్ట్ ఇక్కడ నుంచి వీళ్ళు ఎలా చెప్పారో ఒకసారి వినండి, నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వకుండా వినిపిస్తాను.
అట్టగా.
నేను నే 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 నో No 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 no.
నే. స్ట్రైట్గా వచ్చేస్తుంది జయక్క.
నువ్వా?
నో.
నే. నెక్స్ట్, నెక్స్ట్.
ఇంకోటి, నెక్స్ట్ త్రీ వర్డ్స్ ఎక్స్ప్లెయిన్ చేసి.
రెండో చెప్పు. లెటర్ చెప్పు.
Letter Third.
letter. పేను పే.
వీళ్ళు చెప్తున్న వాళ్ళు కూడా తీయు, వాళ్ళు చెప్పగలుగుతున్నారు లేదు.
రుబ్బడం పేనేరా? అదే పేరు. నా పేరు, నా పేరు, నా పేరు.
నా పేరు మూవీ ఉంది కదే.
నా పేరు శివ.
అబ్బా రవళి, సూపర్ రవళి, సూపర్. మరి నాకు ఎలా చెప్పలేదు, అందుకే పెయిన్ దగ్గరికి వస్తాను డైరెక్ట్. పర్లేదు, బాగా చెప్పారు.
వాణి, వాణి వెళ్ళు, వాణి వెళ్ళు.
దావాని.
ఈజీగా చెప్పవచ్చు కానీ ఆలోచించు.
రవళి, రా ఒకసారి. రవళి, రవళి, హెల్ప్ చేద్దాం ఇట్లా రవళి.
ఏ సినిమా టైటిల్
అత్త, మళ్ళీ చెవులు చెప్పు.
ఒకసారి చెవులో చెప్పని ఆగు. వీడియో కోసం చెవులో చెప్పే.
ఏ, ఆ టీమే.
యాక్టింగ్ చేయండి ఇప్పుడు.
పావని, ఏ రా. చాలా బాగున్నాయి విరజాజులు. అబ్బా అబ్బా, అబ్బా, చాలా బ్లాక్ గా ఉంది హెయిర్.
ఆలోచించండి.
వద్దు, పెళ్ళి బొక్క వద్దు.
New
hero ఎవరో చెప్పు.
నాగార్జున.
తెలీదు, హీరో లేడు సినిమాలో. హీరో లేడు.
చిరంజీవి, చిరంజీవి ఫస్ట్.
హీరో.
రామ్ చరణ్, పవన్ కళ్యాణ్,
బాలయ్య.
బాలయ్య.
ప్రభాస్.
రవళి, అంత జాగ్రత్తమ్మా.
టైం ఇవ్వండి, ఆగండి.
చెప్పాలి.
చెప్పు. అయ్యో, టర్నింగ్ ఇచ్చుకో, చెప్పు.
రఫ్ Very good.
ఆహా, అతిగా చెప్పు డైలాగ్ అంటే చెప్పు.
అతిగా ఆశపడే ఆడది, అతిగా ఆవేశపడే మగవాడు చరిత్రలో బాగుపడేవాడు లేరు.
ఏ తప్పే.
ఇంకా ఈ లోపు సినిమా పేర్లు చెప్పుకోవడాలు, అలాగే డైలాగులు చెప్పుకోవడాలు అన్నీ అయిపోయాయండి. అయిపోయిన తర్వాత పెళ్ళికొడుకు అయితే ఫోన్ చేశాడండి, వీడియో కాల్ అయితే. మేము ఏం చేస్తున్నామని. ఇదిగోండి చూడండి, పెళ్ళికొడుకు అయితే లైన్లో ఉన్నారనమాట. పెళ్ళికొడుకుతో మాట్లాడుతున్నాము. పెళ్లి కూతురు మాత్రం చాలా తెలివైంది, అలాగే చాలా సరదాగా మాట్లాడుతుందండి. పెళ్ళికొడుకు అదృష్టవంతుడు, బాగా మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుందని చెప్తున్నాము. ఇంకా అయిపోయిన తర్వాత భోజనాలు అయితే చేసామండి. ఈ vlog మీకు ఎలా అనిపించింది? మీకు ఒకవేళ నచ్చింది అనుకోండి, ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ముందు ముందు అయితే మాత్రం మంచి వీడియోస్తో కలుస్తాను, ఓకేనా? అప్పటి వరకు బాయ్.